హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఒక అందమైన గిరిజన గ్రామానికి అయితే చూడబోతున్నాం. తప్పకుండా వీడియోని అయితే లైక్ చేసి ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడడానికి అయితే ప్రయత్నించండి. ఈ వీడియో చాలా అంటే చాలా బాగుంటుంది. ఎందుకంటే గిరిజనులు ఇల్లు ఎలాగుంటాయి, ఏ విధంగా వీళ్ళు జీవనం సాగిస్తున్నారు అన్నది మొత్తం అన్ని కూడా డీటెయిల్స్గా చూపించడం జరుగుతుంది. కాబట్టి తప్పకుండా వీడియోని అయితే చివరి వరకు చూడడానికి అయితే ట్రై చేయండి.
మరి మరేనా ఇదే లాస్ట్ ఊరా?
ఇది లాస్ట్. ముందర ఒకటి ఉంది తీగట కొండ మీద నడుస్తుంది.
అలా నడిచి వెళ్ళాలా? వాళ్ళకి రోడ్డు ఉండదా?
లేదండి, అలా ఉంది. మందుల పాకం ఉందేమో, మందుల పాకం కూడా లేదు రోడ్.
ఓహో, అందరూ పక్కన నుంచి కూడా రోడ్ లేదా? మరి ఎలా కనాలి హాస్పిటల్స్కి ఇలా రావడం?
హాస్పిటల్కి అంతే అలాగ వెళ్తారండి కొంత దూరం కాసి నుంచి.
ఎంత దూరం కానండి?
ఇంకా అంతే ఒక ఆరు కిలోమీటర్ ఏడు కిలోమీటర్ ఉండవచ్చండి.
అబ్బాయి అంత దూరమా?
నర్సే తిరుగుతారు.
అవునవును. మామూలు village టూర్స్ చేద్దామా? బాగుంది ఊరు, టెంపుల్.
పండు
ఏట్ అవుతుందన్నా? ఏట్ అవుతుంది గోల?
లేదండి, అది మామూలుగానే పండగ లేదండి.
పండగ అవుతుందా?
అదేదో వాట్సాప్ చూసినారు అలా, అది ఏదో.
బాగున్నావమ్మా? జోరమ్మా. ఒక్కదాన్ని ఉంటున్నావా ఇక్కడ?
ఇక్కడే ఉన్నాము.
అవునవునమ్మా. పెన్షన్ వస్తుందా మరి? పెన్షన్ వస్తుందా? డబ్బులు వస్తున్నాయా?
వస్తే అన్నది.
వస్తున్నదా? అవునవును. కొడుకులు లేరమ్మా?
కొడుకులు ఉన్నారు కానీ పెద్ద కొడుకు దగ్గరే ఉంటే చచ్చిపోయినాడు.
పెద్ద కొడుకు చచ్చిపోయాడా?
చచ్చిపోయి మూడు సంవత్సరం అయి ఉన్నాడు చచ్చిపోయి.
అయ్యయ్యో. ఆహా,
అప్పుడు నమ్మతోటి ఉన్నాము. అప్పు ఆ బియ్యం అయితే టోరు బియ్యమే కదా,
మన్మడా? ఆహా, అవునవును. టోరు బియ్యం డిపో నుంచి ఇస్తారా?
అదే తి తినుకొని ఉంటాము.
ఆహా, ఇంటి ఇక్కడ తెచ్చిస్తారమ్మా బియ్యం? అవునవును.
ఇస్తారు.
అవునవును, ఇక్కడే ఉంటున్నారు. ఎవరు లేరమ్మా లోపల?
ఎవరు లేదు.
చూద్దాం లోపల ఇల్లు చూద్దాం. చూడండి, ఇది ఇక్కడే వండుకోవడం. ఇది ఒక మంచం ఉంది. ఇదనమాట పరిస్థితి. ఏంటి సారు వండుకున్నారా?
ఆ సాం
ఆహా, ఓకే ఓకే.
అవునవును. ఇదేంటి సాలవా? ఆహా, రెండు మేకలు ఉన్నాయి. ఆవులు ఉండే కానీ తీసినట్టున్నారు. మొత్తానికి ఏదో అడ్డబిడ్డ కట్టుకున్నాడు. కళ్ళు చెట్టు, కళ్ళు చెట్టు బాగుంది, అయిపోయింది కళ్ళు. అన్న ఏం పనులు చేస్తారు? ఏం పనులు చేస్తారు? ఏమేమి పండిస్తారు?
అలాగే మరి సోలు సామలు దానం
ఆహా, అన్నీ పండిస్తారా? అవునవును. ఈ మరి మొక్కలు ఎక్కడ ఏంటి దేనికి ఇవి?
నాంది వాళ్ళు ఇచ్చినారు
నాంది వాళ్ళు ఇచ్చింది
నాంది వాళ్ళు ఇచ్చారు, ఫ్రీగానే ఇచ్చారా?
ఫ్రీగానే.
IT ITDA నుంచి ఒకడు ఇస్తారు కదా. అవునవును. నువ్వే దింపేవా మరి?
కాదు,
నీది ఐటీడీయా?
ఐటీడీఏ కాదు, ఇది
నాంది వాళ్ళదా?
నాంది వాళ్ళు
నాంది సంస్థ అనేసి
ఓహో, నాంది సంస్థ అది వేరేగానా?
నాంది సమస్య
Okay okay.
సంస్థ.
వేరేగా ఉంది.
ఏంటి కాపీలు వేసుకుంటారా వేసిన తర్వాత?
ఏ ఇది వేసుకొని ఫస్ట్ ఇది నీడ అయితే కాపీలు ఇస్తారు.
అంటే ఇవి ఫస్ట్ నా నీడ వేసి తర్వాత కాపీలు ఇస్తారట అండి. ఒక మూడు సంవత్సరాలు పోయాక కాపీలు అంతా ఈ పర్సన్ లేదు, ఇప్పుడు ఒక్కొక్కడు వేసుకుంటున్నారులే కొంచెం కొంచెమే, సీతాఫలాలు తప్ప.
కాపీలు ఉన్నాయా మీకు? కొంచెం పొడి అలాగలగా. ఆహా, అవునవును. ఆహా, ఓకేనైతే మొత్తం సీతాఫలాలే మీకు పంట అంతా సీతాఫలాలే కదా?
అదే
అవునవును. ఏంటి స్కూల్కి వెళ్తున్నారా అంగన్వాడికా మీరు?
ఈరోజు సెలవు.
సెలవా? అంగన్వాడిగా? ఆహా
పాప అంగన్వాడి పాప అంతా స్కూల్కి వెళ్తుంది.
ఈ పాప స్కూలు, ఆ పాప అంగన్వాడి.
ఆహా, అవును. మీ పాపలేమ్మా? ఆహా. Village tour. ఎలాగున్నారన్నా, బాగున్నారా?
బాగున్నాను.
ఏ చిన్న చిన్న వంటగదులు కట్టుకొని ఉన్నారా? ఆహా. ఏంటి మరి ఏంటి వండారు మాకు? భోజనం పెడతారా మాకి?
తింటే పెడతాంలే.
అవునవును. ఇంకేటన్నా అయితే ఎప్పుడు ఈ ఇల్లు అప్పుడు కట్టిందనా? పూర్వంలో కట్టిందా
అప్పుడు కట్టిందన్నా కానీ కర్మ అయిపోతున్నా ఇల్లు లేక.
ఇల్లులు? మరి కొత్త ఇల్లులు ఇస్తుంది కదా ప్రభుత్వాలు.
మరి ఇస్తున్నారు కానీ ఏమంటే ఇవ్వట్లేదు కదా. మరి చూడు బేస్ మటలు కట్టేసి వదిలేసి ఉంటుంది.
ఆహా, మరి బేస్మెంట్ కన్నా ముందే డబ్బులు వస్తాయట కదనా?
ఆరుగురికి పడిందన్న, ఇంకా పడ
ఆరుగురు కలా ఇది మొత్తం పేర్లు రా కట్టి ఉన్నారు.
ఎవరికి పడలేదు ఇంకా? అయ్యయ్యో, ఆహా, అదే ఇల్లులు తీసేసి మరి చిన్న చిన్న గదులు కట్టుకున్నారు, చాలా ఇబ్బంది. ఇది మరి బేబీగా అయిపోతే అలాగే కానీ. ఆహా, ఇక్కడ పాత ఇల్లు ఉండేవనా?
పాత ఇల్లు ఉండేది.
అవునవును.
శాంక్షన్ అయింది అన్నారన్న, అయిందంటే ఇంకా ఏమంటే పడట్లేదు.
ఆహా, అవునవును. ఏంటి మరి ఈ పాత ఇల్లు చూద్దాం ఒకసారి ఎలాగుందో.
చూడు చూడు చూడు
పూర్వం ఇల్లు మరి తీసేస్తున్నారు మీరు ఇళ్ళని. అమ్మ ఎలాగున్నారు, బాగున్నారు కదా?
ఆ.
అవునవును.
జ జ కు గ.
మొత్తానికి దానా ఇల్లు చూద్దాం మరి. చూడండి మీరు చూడండి, పాత తలుపులు అనమాట, ఇలాగ ఉంటాయి అనమాట. ఎప్పుడో ఎప్పుడో పూర్వం తలుపులు, చాలా గట్టి తలుపులు మొత్తానికి ఇదనమాట. పైన అటుకులు అన్నీ ఉంటాయి. పైన ఏమొచ్చి సామాన్లు అన్నీ పెట్టుకుంటారు పైన. ఇదిగో ఇంటి పైన అప్పుడు అప్పట్లో ఇలాగ వేసుకునే వాళ్ళు కదన్నా. బాగుంది ఇల్లులు. ఈ ఇల్లులన్నీ తీసేస్తే ఇంకా మనకి ఏం ఉండదు. సామాన్లు వాళ్ళు పండించుకునే ధాన్యము, సోలు, సామాన్లు అన్నీ కూడా ఇక్కడ పెట్టుకున్నారన్నమాట. ఇది గిరిజనులకు సంబంధించినవి. ఏడు చదువుతున్నావమ్మా?
చెప్పు చెప్పు
చెప్పు, ఏడు చదువుతున్నావు? అవునవును, ఈ బురద అయితే అవ్వదు కాబట్టి పర్వాలేదు కదా, మొత్తం లేకపోతే బురద అయిపోయి సీసీ రెంపులు కూడా ఎక్కడ కూడా లేదు మరి ఊర్లోనే.
ఏమవ్వదన్న గడ్డ గడ్డ వస్తుంది వంటలో
ఎక్కడన్నా మీ పంచాయతీ ఎక్కడ వస్తుంది? పండ్లో కూడా వస్తుందా? ఆహా. ఏనా బాగున్నారా? ఏంటి మరి ఏం పండ్లు? మొక్కలు, నాంది మొక్కలా? అవునవునా. Tribal culture village life.
ఎరా మరి పొట్టియా
మొత్తానికి పందిరేసుకున్నారు అనమాట. చూడండి పైన గుమ్మడి గుమ్మడి ఏంటి గుమ్మడి చెట్టు వేసుకున్నారు. మామ అది గుమ్మడికాయలు పండు కాస్తాయి ఆల్రెడీ, ఇప్పుడు కాస్తాయి గుమ్మడికాయలు. బాగుంది, తెల్లగా ఉంది గుమ్మడికాయ, బాగుంది గుమ్మడికాయలు. మంచి పందిరేసుకున్నారు ఇంటి దగ్గర చూడండి. ప్లేస్ లేకనా లేకపోతే ఏటో మొత్తానికి పైన పందిరేసుకున్నారు అనమాట.
అంతే, కొనుక్కునే అవసరం ఉండదు కదా.
మొత్తానికి కొనుక్కునే అవసరం ఉండదు. బాగుంది. ఇంట్లో ఎవరు లేరు అనుకుంటా. అప్పుడు లేదు, పూర్వం లేదు, ఎందుకంటే ఈ పెంకిటిల్లు ఉంది ఇక్కడ. బయటనే వండుకుంటారు అనుకుంటాను వీళ్ళు. బాగుంది. ఎవరైనా ఉంటే బాగుంది. లోపల కూడా చూద్దాం, అలా చూద్దాం అన్నమాట. ఏంటనేది వంట కదా?
వంటగది
కేసరావు వంట కదేనా? ఎక్కడన్నా లేడా? ప్రార్థన చేసుకుంటున్నారా? Okay okay. ఇంటి దగ్గర సెట్ మొత్తానికి వేసుకున్నారు, అట్టి సెట్ అనమాట. గెలకొడ కాసింది,
పెద్దది.
చాలా పెద్దగా. అది రెండు రకాలుగా ఉంది, అది రెండు గెలలాగా ఉన్నాయి.
ఒకటే.
ఆ జాయింట్ జాయింట్గా ఉన్నాయి బామర్ది అది.
నేను ఇదే ఇదే మొదటిసారి చూడడం ఇలాంటి ఈ బ్రీడ్.
అవును, ఇదేనా కేసరావు ఇల్లు?
బాగుంది. ఇంట్లో వాళ్ళేమో ఎవరు లేరు. ఉదయాన్నే పండ్లకి వెళ్ళిపోతారేమో సీతాఫలాలు ఏరుకోవడానికి ఇట్లకి. ఓ బాగుంటారమ్మా. ఏంటి మరి ఏం భోజనం చేశారు? వంట చేస్తారా? తినేసారా? ఆహా, ఇదేనా మీ ఇల్లు? అవునవును. ఏంటి నాన్న సుట్టా కాలుస్తాంతివా నానా?
చెవులు చెవులు విన్నదు.
ఓ చెవులు వినపడదా? చుట్టా ఈ వయసులో కాల్చకూడదమ్మా. అప్పటి నుంచి అలవాటు కదా కదా. అవునవును. ఇల్లు చూపిస్తావమ్మా ఇల్లు? ఓ ఇక్కడేనా వంట? ఆహా, ఇక్కడ పొయ్యి కర్రలు కూడా ఇక్కడే పెట్టుకున్నారు. వర్షాకాలం కాబట్టి లోపలేనా? ఆహా. ఎప్పుడు కట్టుకున్నారు మరి? పిల్లలు లేరమ్మా?
ఇక్కడ చచ్చిపోయింది కదా, లేదు పిల్లలు.
ఆహా, పాప ఉండిందా?
పా పాప ఇక్కడ పంగి వరకు వెళ్ళినారు.
ఆహా, పెళ్లి చేసుకున్నదా? అవునవును. మగ పిల్లలు అయితే లేరు.
లే ఇద్దరు ఉంది కానీ చచ్చిపోయింది.
ఓ అయ్యో, అవునవును. ఇక్కడ పడుకుంటారమ్మా? మంచం అనమాట. మీరు ఇద్దరు. అయ్యయ్యో, ఇదేంటి మొత్తం? మరి ఎలాగమ్మా ఇది వర్షం వస్తే పైన?
కవర్ ఉంది కానీ గుడిసెకే బొటలి తీసుకొని పోయినారు.
ఆహా, ఇది ఇది అక్కడ కవర్ కప్పేస్తారా?
కవర్.
అయ్యో, ఇంట్లో లోపల చూడండి మొత్తం పైన అక్కడ నీళ్ళు వచ్చేస్తుంది వర్షాకాలం, ప్లస్ చలికైతే చాలా కష్టమే అటువైపు నుంచి. అయ్యా, ఆహా. ఈ బట్టలన్నీ కూడా ఇక్కడ పెట్టుకున్నారనమాట. చూడండి, ఇది పైన కర్రలు వేసుకొని ఇక్కడ పైన ఏటి పెట్టుకుంటారమ్మా? ఈ పైకి పైకి ఇక్కడ పైకి ఏటి పెట్టుకుంటారు సామాన్లు?
సామాన్ లేదు కదా.
ఇక్కడ వంట సామాన్లు అన్నీ. ఆహా, సామాన్లు లేవా? అవునవును. ఒరే పిల్లలు ఏం చేస్తాను తిర్రా? ఏ ఏడుస్తున్నారా? స్కూల్ లేదా ఈరోజు మీకు? ఏ
లేదు నెరక
ఆహా.
ఆదివారం కదా దినం.
ఏది మరి మీ అమ్మాయిది? మీ అమ్మాయిది
మా అమ్మ లేదు.
ఒకసారి లేవు, ఒకసారి
నింగాక
ఏది లేవండమ్మా ఒకసారి. ఏ చూడండి పిల్లలు ఎలా అవుతున్నారు. బో తినేసారా? అన్నం తిన్నారా? మరి ఏంటి కూర? ఏంటి కూర ఏంటమ్మా?
కూర వండలేదు.
కూర వండలేదా? ఏంటి ఉట్టి అన్నం తినేసారా? ఆహా. ఏది మరి మీ అమ్మ ఎక్కడ వెళ్ళింది?
లేదు సార్.
ఎక్కడ వెళ్ళిందమ్మా? కారంకి వెళ్ళిందా? ఆహా. ఇక్కడ వంట చేసుకున్నారు పాపం వీళ్ళు అన్నట్టు. అక్కడ అన్నం మాత్రమే వండుకున్నారు చూడండి. ఇక్కడ అన్నం వండుకున్నట్టున్నారు, పైన గింజ ఉంది. ఆహా, కూర అయితే లేదనమాట పాపం. ఏంటి మీరు నలుగురు అక్క చెల్లెలా? ఏ నలుగురు కూడా అక్క చెల్లెలా మీరు? మరి మీ నాన్న ఏంటి మరి మీ నాన్న?
ఏ? అయ్యో అయ్యో అయ్యో, ఏడ్చేయనమ్మా ఏడ్చేయను. లేదు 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 లేదు, వెళ్ళిపోతున్నా వెళ్ళిపోతున్నా, బాయ్. నువ్వు కూడావా? కాదా?